అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఫిబ్రవరి మాసం 11వ తేదీ మంగళవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. ఆర్డర్ కొరకు మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన నంబర్ 9000706402. వృశ్చిక రాశి వారికి ఉద్యోగాలలో ఆశించినటువంటి పదవులు ఏర్పడడం, వృధా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఆర్థిక ఇబ్బందులు తొలగున, వ్యాపారంలో చికాకులు తొలగున, ఇతరుల సహాయ సహకారాలు అందిన, ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన, నూతన వాహన యోగం ఏర్పడిన, వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆస్తి వివాదాలను పరిష్కరిస్తారు. పాత రుణాలను తీర్చగలుగుతారు. బంధుమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన, విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ధనాదాయ మార్గాలు పెరిగిన, స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆశించినటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కీలక సమాచారాన్ని అందుకుంటారు. జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వివాదాలకు దూరంగా ఉంటారు. చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగున, చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఇతరులపై మీ యొక్క ఆలోచన విధానం మార్చుకోవడం ద్వారా శుభ ఫలితాలను అందుకుంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. పనుల్లో ప్రతిబంధకాలు తొలగున, ఉద్యోగాలలో స్థానచలన సూచనలు ఏర్పడిన, జీవిత భాగస్వామితో వ్యూహించినటువంటి వివాదాలు తొలగున, సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను చేసుకుంటారు. వృత్తి వ్యాపారంలో ఆశించిన విధంగా సాగున, నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. దూరపు బంధువుల కలయిక సంతోషాన్ని ఏర్పరుస్తుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు. వ్యాపారం ఆశాజనకంగా సాగున, దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో వివాదాలు తొలగున, ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా అనుకున్న పనులు వేగవంతం చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. గ్రహబలం అనుకూలంగా ఏర్పడుతుంది. ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కీలక వ్యవహారాల నుంచి బయటపడతారు. బంధువుల సహకారం లభిస్తుంది. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఒక వార్త ఆర్థిక సహకారం ఏర్పడుతుంది. చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో విశేషమైనటువంటి గొప్ప ఫలితాలను సాధిస్తారు.
ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. మంచి కాలమనే చెప్పవచ్చు. అనుకున్న పనులు నెరవేరిన ముఖ్యమైనటువంటి విషయాలలో పురోగతిని సాధిస్తారు. అందరినీ కలుపుకుని పోవడం ద్వారా మేలు చేకూరుతుంది. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రారంభించబోయే పనిలో శ్రమ తగ్గుతుంది. ముందు చూపుతో వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు. అవరోధాలు తొలగిన, బాధ్యతలు పెరిగిన, ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన, సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. శుభ ఫలితాలు వెలువడిన, ఆర్థిక పరంగా ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ప్రారంభించినటువంటి పనుల్లో కొన్ని సమస్యలు తొలగిన, ఒత్తిడి తగ్గుతుంది. అదేవిధంగా శుభకాలం అనే చెప్పవచ్చు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో ఆత్మీయుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. ఆధ్యాత్మిక విషయాల్లో చురుగ్గా పాల్గొంటారు. చక్కటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. సమర్థవంతంగా పనిచేస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. ప్రారంభించినటువంటి పనులు ఆలస్యం కాకుండా చూసుకుంటారు. కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. బుద్ధిబలంతో సమస్యలను దూరం చేసుకుంటారు. ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహకారం లభిస్తుంది. ఆరోగ్య ఆర్థిక విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఆర్థికంగా శుభం చేకూరుతుంది. అదృష్టం వరిస్తుంది. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు వెలువడిన వివాదాలకు తావివ్వవద్దు. అనుకున్న కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. ఉద్యోగపరంగా అనుకూలత ఏర్పడుతుంది. మితంగా ఖర్చు చేస్తారు. శ్రమ తగ్గుతుంది. ప్రారంభించబోయే పనుల్లో జాగ్రత్త అవసరం. దృఢ సంకల్పంతో విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. అదేవిధంగా ఆనందంగా పనిచేస్తారు. పరిస్థితులను సమతుల్యం చేసుకుంటూ ముందుకు సాగుతారు. విజయం సిద్ధిస్తుంది. అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు. అదేవిధంగా ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాన్ని సాధిస్తారు. ధనలాభం ఏర్పడుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. కీర్తిని గడిస్తారు. వృశ్చిక రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.